చాలామంది బాగు చేసుకుంటున్నారు. మళ్ళా మళ్ళా ఈ విషయాల్ని మీకు జ్ఞాపకం చేయకుండా ఉంటే ఏం జరుగుతుందంటే, మీరు మళ్ళా ఇంటికి వెళ్ళి టీవీ చూడడం మొదలు పెడతాడు. ఆ టీవీలో రెండే నిమిషాలు నూడిల్స్ తినండి, చాలా బాగుంది, కోక్ తాగండి అని అమీర్ ఖాను, షారూఖ్ ఖాను పెప్సీ తాగంటాడు, థమ్స్అప్ తాగమని సల్మాన్ ఖాన్ అంటాడు. ఇలా సండే యా మండే కావో అండే అని తెందుల్కర్ అంటాడు. ఇలా ప్రకటనల మూలకంగా మీ మెదడులో ఈ విషయాల్ని మెల్లిగా నూరిపోసి మళ్ళా మిమ్మల్ని అనారోగ్యం వైపు తీసుకెళ్లే వ్యవస్థ ప్రస్తుతం చాల్తీలో ఉంది. దీని నుంచి మీరు బయటపడాలంటే ఈ విషయాల్ని మీరు పదే పదే మననం చేసుకోవాలి. పదే పదే మీరు మీ ఫ్రెండ్స్తో, మీ బంధువులతో చర్చిస్తూ ఉండాలి. లేకపోతే రెండు వారాల్లో మర్చిపోతారు. ఓ ఖాదర్ వచ్చాడంటే ఏదో చెప్పాడు, ఏదో siridhanyalu తినమన్నాడు, అదేదో పేర్లు, అదేంది చెప్పు పేర్లు, కొట్ట కొర్లే, ఇలా మాట్లాడడం మొదలు పెడతారు. ఎందుకు? ప్రతిరోజు టీవీలో వాళ్ళు పిజ్జాలు, బర్గర్లు, కేఎఫ్సీలు అడ్వర్టైజ్మెంట్లు మీ ముఖం మీద ప్రతి నిమిషం ఇలా వస్తూనే ఉంటాయి. మీ పిల్లలు దాన్ని చూస్తూనే ఉంటారు, మీరు చూస్తూనే ఉంటారు. అంటే టీవీ చూసి మీకు సగం రోగాలు వచ్చేసాయి అన్నమాట. అంటే టీవీ చూడొద్దని చెప్పట్లేదు నేను, చూస్తే రోగాలు వస్తాయని చెప్తున్నాను. కానీ సినిమాలు వెళ్ళినా ఎక్కడ పోయినా కానీ ఈ ప్రకటనలు మిమ్మల్ని వదిలిపెట్టవు. న్యూస్ పేపర్లో ప్రకటనలు వదిలి ఎవరు చేస్తున్నారు? ఈ కంపెనీలు చేస్తున్నాయి ఇవంతా. ఈ వెనుకల ఈ పన్నాగం ఉంది. అందరికీ తెలిసిన విషయమే, కానీ మన ప్రజ్ఞలో నుంచి బయటికి వెళ్ళిపోయింది. మనకు తెలియకుండానే మనల్ని మనమే మోసం చేసుకుంటున్నామని. ఎందుకంటే పిల్లవాడు ఏడిస్తే చాలు వెళ్ళి చాక్లెట్ తెచ్చి వాడి నోట్లో వేస్తాం, ఒక కేక్ తెచ్చి వాడికి ఇచ్చేస్తాం, అక్కడే బేకరీ ఉంది తీసుకురా బిస్కెట్లు తెచ్చి వాడి నోట్లో పడేస్తాం. వాడు దాన్ని తింటాడు, పొద్దున్న లేస్తే కక్కస్ రాదు. అర్థం చేసుకోవట్లేదు ఈ పద్ధతి. సో ఇవన్నీ దిననిత్యం మన జీవితంలో జరుగుతున్న విషయాలే. దానిల వల్లనే రోగాలు వస్తున్నాయి. మన పాపకు ముట్టు పద్నాలుగు సంవత్సరాలకు కావాల్సింది ఎనిమిది సంవత్సరాలకే అయింది. ప్రతి నెల ముట్టవుతుంది ఎనిమిది సంవత్సరాల పాప అని ఎవడు ఆలోచించట్లేదు, చర్చించట్లేదు.
ఇవంతా సామాజికంగా మనం చేస్తున్న తప్పుల వల్ల జరిగాయి. ఆ పిల్లలు అన్యం పుణ్యం పిల్లలు, ఎరగని పిల్లలకి ఈ రోగాల్ని అంటగడుతున్నాం. బుద్ధిమాంద్య పిల్లల్ని పుట్టించుకుంటున్నాం. ఇంత గంభీరమైన విషయాల్ని ఎందుకు ఎవరు ఎక్కడ చర్చించటం లేదు అని అడిగేదానికి మళ్ళా మళ్ళా వస్తున్నాను మీ దగ్గరికి. అందరూ చదువుకున్న వాళ్ళే, అందరూ డిగ్రీ హోల్డర్సే, అందరూ పెద్దగా సంపాదిస్తున్న వాళ్ళే. కానీ ఈ విషయాల్ని గురించి ఎక్కడ చర్చలు కానీ సదస్సులు కానీ జరగట్లేదే. ఎందుకు మన పిల్లలు పద్నాలుగు సంవత్సరాలకు ముట్టవలసిన వాళ్ళు ఎనిమిది సంవత్సరాలకు ముట్టవుతున్నారు అని ఎవరైనా ఎక్కడైనా అడుగుతున్నారా? ఎందుకు వీర్య కణాలు లేకుండా పోతున్నాయి మన పిల్లల్లో? ఎందుకు ఇరవై ఐదు సంవత్సరాలకే బట్టతల వస్తుంది మగపిల్లల్లో? ఇలాంటి భయంకర రోగాలు కాదు ఇవి, మొత్తం మన తత్వాన్నే మార్చేస్తున్నాయి ఈ ఆహార పదార్థాలు, ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్. మీరు తాగుతున్న పాల నుంచి, గుడ్ల నుంచి, మాంసం నుంచి వస్తుందని ఏ ఒక్క డాక్టరు చెప్పట్లేదు. గమనించండి, మీ పిల్లల్ని ఈ భయంకరమైన ఆధునిక రోగాల బారి నుంచి కాపాడుకోండి. కాపాడుకోవటం చాలా సులభం. ఈ పదార్థాలని మీ పిల్లల నోట్లోకి వెళ్ళనివ్వకుండా చూసుకుంటే చాలు. అంటే మీరు మీ పిల్లలకి పాలు ఇవ్వకండి. అయ్యో పాలు ఇవ్వకుంటే ఎలా? నువ్వుల పాలు ఉన్నాయి, రాగుల పాలు ఉన్నాయి, సజ్జల పాలు ఉన్నాయి, కొర్రల పాలు ఉన్నాయి, దేవుడిచ్చిన కొబ్బరి పాలు ఉన్నాయి. ఇవన్నీ పాలే, ఇందులోనూ కాల్షియం ఉంది, అందరికీ బాగవుతాయి. ఏయ్ ఎవడు తాగుతాడు అవంతా? మేము కాఫీలు టీలు తాగాలి కదా. ఇంకా ఇప్పుడు కాఫీ తాగట్టే వాళ్ళు తక్కువ అవుతున్నారు, లాభాలు తక్కువ అవుతున్నాయని కాఫీ బోర్డు వాళ్ళు గవర్నమెంట్ నుంచి కాఫీ అమ్మకం ఎక్కువ కావడానికి ప్రాజెక్టులను మొదలు పెడుతున్నారు. నిన్న హిందూ పేపర్లో వేశారు, government is making arrangements to make to make sure more coffee is consumed by people. దీన్ని కన్జ్యూమింగ్ కల్చర్ అంటారు. కాఫీ తాగితే ఏమవుతుంది? మీ మీ నరాల దౌర్బల్యం ఎక్కువ అవుతుంది, నిద్ర రాదు, ప్రోస్టేట్ గ్లాండ్లు ఊతలు వస్తాయి, రాత్రి లేచి లేచి ఉచ్చలు పోసుకునేదానికి బెడ్ పక్కనే టాయిలెట్ కావాలి, ఎందుకంటే పట్టుకోలేం, పక్కకి టక్కని వెళ్ళిపోవాలి.
ఇవన్నీ దీనివల్ల వస్తున్నాయని చెప్పట్లేదు. ఇంకా గవర్నమెంట్ వాళ్ళే డబ్బులు ఇచ్చి కాఫీలు ఎక్కువ తాగండి అని ప్రాజెక్టును మొదలు పెడుతున్నారు. ఎందుకు? ఈ కంపెనీలు వాళ్ళని అలా తోడుతున్నాయి. అంటే పనిగట్టుకొని బోర్డు రూముల్లో ఈ కృతక పదార్థాల్ని మీ నోట్లోకి వేసేదానికి పన్నాగాలు పథకాలు జరుగుతున్నాయి దానికి ఇదే ఉదాహరణ. నేను చెప్పట్లేదు, ఇది మొన్న పేపర్లో వేశారు. ప్రోటీన్ కావాలి ఇది తినండి అని అడ్వర్టైజ్మెంట్లు. మీకు కావాల్సింది ప్రోటీన్ ఆరు పర్సెంటే. ఒక్కొక్క కేజీకి ఒక్కొక్క గ్రామ్ కావాలంటే, అంటే అరవై ఐదు కేజీలు ఉంటే అరవై ఐదు గ్రాములు ప్రోటీన్ తినమని వీళ్ళు చెప్పేది. తింటే మీ కిడ్నీ లేచిపోతుంది. ఇలాంటి భయంకరమైన అవైజ్ఞానిక విషయాల్ని పనిగట్టుకొని ఈ కంపెనీలు తయారు చేస్తున్నాయి మీ అందరి తలల్లో నూరిపోసేదాన్ని. అండ్ this is పగలు మోసం. మీరందరూ ఈ విషయాల్ని సూక్ష్మంగా గమనించండి. దానికి పరిష్కారం, పర్యాయం, ప్రత్యామ్నాయం మన పూర్వీకులు స్వచ్ఛంగా విషముక్తంగా పెంచుకుంటున్న పదార్థాల వల్లనే జరుగుతుంది. ఇందులో రెండో మాట లేదు. మీ పిల్లలు మీరు ఆరోగ్యంగా ఉండాలంటే దీన్ని గట్టిగా మనసులో పెట్టుకొని రేపటి నుంచి మీ చుట్టూ ముట్టూ ఉన్న వాళ్ళతో చర్చల్లోకి దిగండి, విషయాల్ని మాట్లాడండి, ప్రయోగాలు చేయండి. నేను చెప్పింది నేరుగా నమ్మకండి, మీరు ప్రయోగాలు చేయండి. కొన్ని రోజులు తినకుండా చూడండి, ఏమైనా బాగవుతుందా, మీ దేహంలో ఆరోగ్యం భాసమవుతుందా? ఆరు వారాలు చాలు మీకు తేడాలు కనిపించేదానికి. నిజంగా రోగాలు ఉన్న వాళ్ళకి ఆరు నెలల్లో రోగాలు దూరం అవటం మొదలు పెడతాయి. రెండు సంవత్సరాల్లో క్యాన్సర్ కూడా మీ దేహం నుంచి దూరం అవుతుంది. ఇది చాలామంది చెబుతున్న నిజం. సో అందరూ గమనించండి అని చెప్పేదానికే వచ్చాను. కొన్నిసార్లు గంభీరంగా చెప్తుంటాను. నేను చెప్పేది మీకు ఇష్టం లేకపోయినా కష్టమైనా ఒక ఆరు వారాలు చేసి చూడండి అని మిమ్మల్ని మళ్ళా మళ్ళా విన్నవించుకుంటున్నాను.
మంచి పనులు నిదానంగా జరుగుతాయి. మూడు రోజుల్లో జరిగిపోతుంది, మూడు నిమిషాల్లో జరగదు. అరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు కూడి పెట్టుకున్న కల్మషాల దేహం నుంచి పోవాలంటే కనీసం ఆరు నెలలు కావాలి. ఆరోగ్యం మీ దేహంలోకి రావాలంటే ఈ భయంకరమైన అలవాట్లు మీ దేహం నుంచి దూరం చేసుకునేదానికే కనీసం ఆరు వారాలు ఆరు నెలలు అవుతుంది. ఎందుకంటే పరిస్థితులు అనుకూలంగా లేవు. సార్ చెప్పినప్పుడు బయటికి పోతే మీకు కొర్రల దోశలు ఎవడు ఇవ్వట్లేదు, ఇంకా అరికెల ఇడ్లీలు ఎవడు ఇవ్వట్లేదు మీకు, సామెల పాయసం ఎవడు ఇవ్వట్లేదు మీకు. మీరే చేసుకుని వెళ్ళాలి. అబ్బా ఎవడు చేసుకుంటాడయ్యా, అక్కడ దారిలో పోతే రోడ్డు మీద బుర్జీ, ఎగ్ బుర్జీ, ఎగ్ మసాలాదా శాండ్విచ్ అంతా వాడు అన్నీ రెడీ చేసి ఇస్తాడు, నోట్లో వేసుకొని వెళ్ళిపోదామని. ఈ అనుకూలాలు మీకు చేసి పెట్టారు వీళ్ళందరూ. నేనేంటి ఇంత చిన్న చిన్న విషయాల గురించి మాట్లాడుతున్నానని మీరు ఆలోచించొద్దండి. ఈ చిన్న చిన్న విషయాల్లోనే పెద్ద పెద్ద మోసాలు జరుగుతున్నాయి. చిన్న చిన్న విషయాల్లోనే పెద్ద పెద్ద మోసాలు జరుగుతున్నాయి. మొత్తం ప్రపంచమంతా నాశనం అవుతుంది చిన్న చిన్న విషయాల్లో. ఎంతవరకు అంటే భూమి మీద ఇంకా వచ్చే పది సంవత్సరాల్లో ఏ మూగజీవి ఉండదు. అన్నిటినీ మనం ఆవులు, పందులు, కోళ్ళగా మార్చి తినటం మొదలుపెట్టాం. అడవుల్ని నాశనం చేసి పెద్ద పెద్ద వేల వేల ఎకరాల్లో ఆ ఆవుల్ని పందుల్ని పెంచుకునేదానికి కావలసిన గడ్డి, సోయాబీన్, మొక్కజొన్నలు పెంచి ఆహారం తయారు చేస్తున్నాం. అడవుల్లో ఉన్న జీవులన్నీ మాయమైపోతున్నాయి. ఎందుకు మాయమైపోతున్నాయి? మనం తినే మాంసం కోసం మాయమవుతున్నాయి. దీని పరిణామం, నేర పరిణామము వాతావరణంలో ఉష్ణత పెరుగుతుంది, భూతాపం ఏరుతుంది, గ్లోబల్ వార్మింగ్. అంటే చెట్లను నరికినందుకే ఇది జరుగుతుంది. ఎందుకు చెట్లను నరికాము? మాంసం కోసం నరికాము. సో ఇవన్నీ మీ ముందు ఉంచి మీరే నిర్ణయం చేసుకోండి. మీ ఆరోగ్యం ఆసుపత్రుల్లో లేదు, మీ చేతుల్లో ఉంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.